శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. అక్టోబర్ నెలలో ఏ రాసుల వారిపై గ్రహాల స్థాన మార్పు ప్రభావం చూపుతుంది, ఏ నెలలో ఎలా ఉంటుంది, ఈ నెల యొక్క రాశి చక్ర ప్రకారం ఫలితాలు కెరీర్ వైజ్గా, కుటుంబ విధంగా, ఆర్థిక పరిస్థితి విధంగా ఎలా ఉండబోతోందో చాలా గ్రహాలు తమ రాశులను మార్చుకుంటున్నాయి. ఈ గ్రహాల శుభ ప్రభావం కారణంగా ఈ మాసంలో పన్నెండు రాసుల వారి పరిస్థితి ఎలా ఉంటుంది, ఆర్థిక, వృత్తి, ఉద్యోగ, వ్యాపారమైన జీవితం, కుటుంబం మరియు ప్రేమ జీవితంలో ఏ రాశి వారికి అదృష్టి యోగం ఉంది, ఎవరు లాభిస్తారు మరియు ఎవరు నష్టపోతారు అనే నెలవారీ రాశి ఫలాల సమాచారం మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయడం ఎందుకు, రాశి ఫలాల గురించి తెలుసుకుందామా మరి? ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉందో తెలుసుకుందామా? కర్కాటక రాశి వారికి ఒత్తిడి లేని జీవితం గడుపుతారు. పనిపై పూర్తి శ్రద్ధ పెడతారు. దాంతో మీ లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. ఉద్యోగస్తులు కొత్త ఉద్యోగాన్ని పొందుతారు. వ్యాపారులకు అక్టోబర్ నెల చాలా బాగుంది. ఆశించిన ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఖర్చులను తగ్గించుకుంటే ఆర్థిక సమస్యలు ఉండవు. మీ ప్రియమైన వారు మిమ్మల్ని ఇష్టపడవచ్చు. వారి నుండి పూర్తి మద్దతు అనేది పొందుతారు. వ్యాపారస్తులు ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలను పొందుతారు. అలాగే నెల ఆఖరున ఖరీదైన వస్తువులు కొంటారు. ఆరోగ్యపరంగా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా అవసరం. రాశి చక్ర మూలకం నీరు. రాశి అధిపతి చంద్రుడు. అదృష్ట సంఖ్యలు ఐదు, పదిహేడు, ఇరవై నాలుగు, ముప్పై, నలభై ఐదు, యాభై నాలుగు. శుభదినాలు బుధవారం, గురువారం, ఆదివారం, శుక్రవారం. శుభరంగులు ఆకాశ నీలం, ఎరుపు, పసుపు, క్రీమ్ కలర్. మీరు ఈ దుర్గా నవరాత్రులు గనక చేసుకున్నట్లయితే మీ జీవితంలో ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారు అనటంలో ఎటువంటి సందేహము లేదు. ధన్యవాదములు.